స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి. అలాగే మనకి ఇంత చక్కని అవకాశాన్ని ఇచ్చిన మన వ్యవస్థాపకులు గొంతు ఉమామహేశ్వరరావు గారు, మన గురువు గారు, అలాగే ఎన్నో బృందాలకి కోలాటం నేర్పించిన గురువు గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ప్రతిరోజు ప్రతి క్షణం గ్రూప్ని గమనిస్తూ ఎంతో కష్టపడుతూ ఉన్న మన అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ అయినటువంటి సుగమ రాంబాబు సార్కి, అలాగే నేనున్నాను అంటూ ప్రతిదీ ముందడుగు వేస్తూ చక్కగా మనందరికీ ఒక ప్రత్యేకంగా ఒక అండగా ఉంటున్న అధ్యక్షులు విలాస కుమారి గారికి, అలాగే ఆకుల కవిత గారికి, ఉపాధ్యక్షులు గారికి, ఇంకా నేనున్నాను ఎన్నో చక్కగా ఎంతమందికి ఎవరికి విశ్లేషణ రాకపోయినా మంచి మంచి విశ్లేషణలు అందిస్తాను అంటూ అలాగే చక్కని సలహాలు అందిస్తూ కూడా ముందుకు వస్తున్న కాళ్ళ నాగేంద్ర గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మనం ఈ మధ్య కాలంలో ఇన్ఛార్జెస్ నియమించారు. పేరు పేరున ఇన్ఛార్జెస్ అందరికీ, ఎందుకంటే దాదాపు 40 మంది ఉన్నారు కాబట్టి నేను ఆ పేర్లన్నీ చదవలేను కాబట్టి నన్ను మన్నించండి. పేరు పేరున అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఇక్కడ మాత్రం మన తెలంగాణ అక్క భవానక్క ఇన్ఛార్జ్ ఉన్నారు, వారికి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మాకు దగ్గరలో ఇలా మండల సత్తుపల్లి మండల ఇన్ఛార్జ్ కూడా మన మల్లూరి భారతి గారు మన దగ్గరే ఉన్నారు.
నమస్కారం.
ముఖ్యంగా ఏంటంటే మనము మల్లూరి భారతి గారు కోడలు గారి ఎవరు స్వప్నిక గారు ఈ గిఫ్ట్ లో గెలుపొందింది. అయితే మనం సునాథ్ ప్రభు గారు ఈ సందర్భంగా మనం అందరం ఇలా గ్యాదర్ అయ్యాం కాబట్టి చిన్న స్వరమాధురి డిబేట్ ఒకటి కండక్ట్ చేసుకుందాం అని నాకు. ముందుగా మన భవనక్కని అడుగుతున్నాను, అక్క మీరు మీ అభిప్రాయం, అసలు మనం ఈ పాటల గ్రూప్ని పెట్టుకున్నాం, బాగుంది, దాదాపు 2 years నుండి మీరు పాడుతున్నారు, సీనియర్ సభ్యులు కాబట్టి దీనివల్ల ఉపయోగం ఏముంది, ఎందుకు పాడుతున్నాము అని చాలా మంది నన్ను అడుగుతున్నారు. అమ్మా ఏమన్నా దీనివల్ల మీకు ఉపయోగం ఉందా, డబ్బులు వస్తున్నాయా, అసలు ఏంటి అని మీ అభిప్రాయము మీ స్పందన నాకు ఒకసారి అంటే మనందరికీ కొంచెం వివరిస్తారని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్ అండి. ఒక భక్తి పాటని యజ్ఞంగా పెట్టారు మన ఉమామహేశ్వరరావు గారు. ఇది ఒక యజ్ఞము. ఎర్లీ మార్నింగ్ 5కి లేచి మనశ్శాంతి పీస్ఫుల్ మైండ్ తోని ఆ భగవన్నామాన్ని ఉచ్చరించడం అనేది చాలా గొప్ప విషయము. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఎంతో ఆహ్లాదంగా ఉన్న టైంలో పాట పాడి వినిపించడం అనేది చాలా గొప్ప విషయం కదమ్మా. ఇలాంటి పాట వినిపించి నలుగురికి అంటే గ్రూప్ లో ఉన్న వాళ్ళందరూ కూడా వింటారు మన పాటని. ఎంతో మనశ్శాంతితోని ఆ భగవన్నామాన్ని ఉచ్చరించడం అనేది చాలా గొప్ప విషయము. భగవంతుడు దండం పెడితే ఏమొస్తుంది అంటే మనం ఏం చెప్తాము? ఒక భగవన్నామాన్ని ఉచ్చరించడం వల్ల దానిలో కలిగే ఆనందము కానీ ఆ మనసుకి ఆహ్లాదం కానీ అది అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది.
ఈ యజ్ఞంలో మనమందరం భాగస్థులమైనందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంకేం చెప్పలేను కాకుండా జై శ్రీరామ్, జై జై సాయిరామ్.
Thank you అక్క, చాలా చక్కగా క్లుప్తంగా వివరించారు. అంటే నేను కూడా ఆలోచిస్తున్నాను, నిజం చెప్పాలంటే భగవన్నామ స్మరణనే కాదు, చాలా మనశ్శాంతిగా కూడా ఉంటుంది. మనం అస్తమానం ఏదో మన ఇంట్లో కష్ట సుఖాల్లో లగ్నమయ్యి అలాగా ఏదో మనకి జరుగుతుంది, ఇంట్లో బాగాలేదు అని ఆలోచించుకోకుండా, అనారోగ్యంగా ఉండకుండా కాస్త ప్రశాంతత, రేపు తెల్లవారుతుంది, ఏం పాడదాము, ఏం చేద్దాము, ఈ రోజు మన పాటకి ఏం విశ్లేషణ చెప్తారు అనే కుతూహలము, ఆనందము, అదొక అభినందన, అదొక మానసిక ఆరోగ్యం కూడా అని నేను భావిస్తున్నాను. అలాగే అవును అవును, ఇది ఒక ధ్యానం. మనం ఏంటంటే ధ్యానం అంటే మెడిటేషన్ అని, మెడిటేషన్ చేయండి అని అందరూ చెప్తున్నారు, మెడిటేషన్ లో క్లాస్ పెడుతున్నారు. కానీ మెడిటేషన్ చేసినా కూడా మనం దాని మీద లగ్నం చేయలేకపోతున్నాం. కళ్ళు మూసుకొని 20 నిమిషాలు ఉంటే చాలు, మన లోన ఆత్మలో మనకి జ్యోతి కనిపిస్తుంది. ఆ జ్యోతిని చూడండి, అలా చూస్తూ 20 మినిట్స్ మీరు ఉండండి మెడిటేషన్, అన్ని షుగర్ బీపీ కంట్రోల్ అవుతాయి అని అంటున్నారు. అది కరెక్టే. కానీ అలా కూడా నేను ట్రై చేశాను, లగ్నం చేయలేకపోతున్నాను. కానీ 20 నిమిషాలు కాదు కానీ 5 మినిట్స్ ఒక పాట పాడటం కోసం మన ధ్యాస మొత్తం, సపోజ్ ఎవరైనా మన పక్కన వచ్చి డిస్టర్బ్ చేసినా మనం ఊరుకోవట్లేదు. అదే ధ్యాసలో, అదే ధ్యానంలో, పాట ధ్యానంలో మనసంతా లగ్నం చేసి చక్కగా అలాగ భగవంతుని మీద దృష్టి పెడుతున్నాము. ఇదే నాకు అనిపించింది, ఇది ఒక భగవంతుని ధ్యానం, దీనికి మించిన మనకి అదృష్టం ఇంకా వేరే లేదేమో అనిపిస్తున్నాను. నా అనుభూతి నేను చెప్తున్నాను అక్క. అలాగే స్వప్నిక గారు, మీరు మీ ఈరోజు ఇలా గిఫ్ట్ గెలుచుకున్నంత సందర్భంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మరి మా స్వరమాధురికి, మన స్వరమాధురికి, నా స్వార్థం ఇక్కడ ఏం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
ముందుగా స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారం అండి. నాకు నేను ఈ రోజు విజేతగా నిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఫస్ట్ ఈ గ్రూప్ క్రియేట్ చేసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. అసలు స్వరమాధురికి నేను ఇవ్వబోయే గిఫ్ట్, రోజు కొంత సమయం కేటాయించి నా పాట ఇస్తాను. సాయంత్రం 5 గంటలకల్లా రోజు ఆ విశ్లేషణ చెప్తాను. నా తర్వాత పాట పోస్ట్ చేసిన వారికి. మొన్నటి వరకు పిల్లలు 4:30 అయితే వాళ్ళు వస్తారు, ఇంకా స్నాక్స్ రెడీ చేయాలి అనేదో ఒక ఆలోచన ఉండేదండి. ఇప్పుడు 5 అయితే ముందు విశ్లేషణ చెప్పాలి తొందరగా అనే ఇంకొక ఆలోచన వచ్చింది. సాంగ్స్ వల్ల బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అవి కూడా చాలా మందికి తగ్గాయని ఇద్దరి దగ్గర నుంచి నేను విన్నానండి. స్వరమాధురి గ్రూప్ సభ్యులకు ధన్యవాదాలు.
జై స్వరమాధురి, జై.
Thank you Swapnika. అలాగే మోస్ట్ సీనియర్ సభ్యులు, అలాగే ముఖ్య అతిథి మన స్వరమాధురికి ఎక్కడ ఏ ప్రోగ్రామ్ ఉన్నా కూడా చక్కగా ఎంతో ఓపికగా వస్తారు. కృష్ణాలయం నుండి కొడిమెల అపర్ణ గారు. అక్క, మీ అభిప్రాయం కూడా మిమ్మల్ని ఏం అడగాలనుకున్నానంటే, విశ్లేషణ అందరూ కొంతమంది చెప్పలేక ఇబ్బంది పడుతున్నారు. అసలు విశ్లేషణ వల్ల ఏంటి ఆ ఆనందం ఏంటో మీరు ఒకసారి రెండు మాటల్లో వివరించండి.
జై స్వరమాధురి, జై జై స్వరమాధురి. స్వరమాధురి కుటుంబ సభ్యులకు, గురువులకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. అలాగే మండలవారీగా ఇన్ఛార్జీలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే ఈ రోజున సత్తుపల్లిలో ఇట్లాగా తపనా ఫౌండేషన్ టాస్క్లు గెలిచినందుకు నాకు కూడా ఇట్లా గిఫ్ట్ గెలిచిన చాలా సంతోషంగా ఉంది. అయితే కవిత గారు, ముఖ్య సలహాదారు కవిత గారు నన్ను క్వశ్చన్ అడిగారు. విశ్లేషణ అనేది చాలా ఆహ్లాదకరమైనటువంటి ఒక భావన. ఎందుకంటే మనం పాట పాడతాము, పాట పాడిన తర్వాత అసలు ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి ఎవరో మనకు తెలియదు, మన తర్వాత వారు పాడతారు, వారికి మనం విశ్లేషణ చెప్తాం. అసలు విశ్లేషణ చెప్పడంలో ఉన్నంత ఆహ్లాదం, సంతోషం దేనికి లేదని నేను చెప్తాను. ఎందుకంటే ఒకే ఒక పదం, మీ పాట చాలా బాగుంది, మీ స్వరం చాలా బాగుంది అని ఆ ఒక్క పదం దగ్గరే మనం చాలా సంతోషంగా మన మనసు నిండిపోతూ ఉంటుంది. అలాగే దూర దూరం నుంచి పాడుతూ ఉంటారు, ఎవరో మనకు తెలియదు. ఈ విశ్లేషణ ద్వారా ఒకరినొకరు పరిచయం అయ్యి ఒకరినొకరు ఈ ఆధ్యాత్మిక యజ్ఞంలో కూడా చక్కగా భక్తి పారవశ్యంగా మన భక్తిలో మునిగి పాటలు పాడుతూ రోజు మరి ఒకరినొకరు పరిచయాలు, ఒకరినొకరు మనమందరం భగవద్బంధువులం కనుక రోజు ప్రతిరోజు భగవన్నామ స్మరణ చేస్తూ ఉన్నాము. అలాగే మన పరిచయాలు కూడా చక్కగా ఈ ఆధ్యాత్మిక బంధంలో ఇంకా బలపడాలని ఈ విశ్లేషణ అనేది చాలా ముఖ్యమని చాలా మంది చూసి మళ్ళీ తిరిగి రిప్లై కూడా ఇవ్వట్లేదు. ఇవ్వాలండి, ఇవ్వడం వల్ల చాలా ఎనర్జీ వస్తుంది మనకి. విశ్లేషణతోనే కొంత ఎనర్జీ వస్తుంది. అలాగే రిటర్న్ కామెంట్ పెట్టడంలో ఇంకా అంతకంటే ఎక్కువ మనకి ఎనర్జీ వస్తుందండి. విశ్లేషణ అనేది చాలా ముఖ్యమైనది, పాట కంటే ముఖ్యమైనది విశ్లేషణ. రేపు మనం ఇంకా పాడాలి అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంత బాగా పాడుతున్నామా అని కూడా ఒక ఆలోచన కూడా మనకు వస్తుంది. మన బ్రెయిన్ కూడా చాలా యాక్టివేషన్ అవుతుంది దీనివల్ల. అందుకని ప్రతి ఒక్కరు కూడా విశ్లేషణ చెప్పాలనేది నా ముఖ్య ఉద్దేశం. నేనైతే ఏం చేస్తానంటే, నాకు విశ్లేషణ రాకపోతే నాకు విశ్లేషణ కావాలి అని ఖచ్చితంగా రాకపోతే విశ్లేషణ కావాలి అని మెసేజ్ పెడతాను, చెప్పండి అని పెడతాను, ఎంత లేట్ అయినా కానీ. అలాగే నా తర్వాత వాళ్ళకి నాకు కుదరకపోయినా ఎవరో ఒకరు చెప్పి విశ్లేషణ చెప్తాను. రిటర్న్ కామెంట్ పర్సనల్గా కూడా ఫోన్ చేసి చెప్తాను. పర్సనల్గా కూడా వారికి సంతోషపడేలాగా చాలా మందికి అట్లా చెప్పాను. వాళ్ళు చాలా సంతోషించి ఇంతలా చెప్తున్నారండి, నిజంగా ఇలా కూడా చెప్తారా అని అడిగారు నన్ను. నేను విశ్లేషణ ఏంటి, పాటలు ఏంటి, నేను అంత క్రమశిక్షణ తోటి ఉంటానండి. ఇంత మంచి గ్రూప్ని మనకి ఇంత ఆధ్యాత్మికంగా క్రియేట్ చేసినటువంటి మన గురువు గారు బొంతు ఉమామహేశ్వరరావు గారికి, అలాగే గ్రూప్ని ఎంతో 24 గంటలు ఆయన ఎంత బిజీగా ఉన్నప్పటికీ చూస్తున్నప్పటికీ మన కోఆర్డినేటర్ ఎద్దుల సుగంధం రాంబాబు గారు, అదేవిధంగా మన గ్రూప్ని మనందరినీ కూడా కన్న బిడ్డల్లా చూసుకుంటున్నటువంటి మన స్వరమాధురి అధ్యక్షురాలు ముల్లంగి విలాస్ కుమార్ గారికి, వారి భర్త వెంకటేశ్వర రెడ్డి గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా. అలాగే మన ఈ గ్రూప్ కూడా మంచి మంచి సలహాలు ఇస్తూ ఎంతో చక్కగా, ఎంతో చక్కటి ప్రవర్తనతో, మంచి నడవడికతో, మంచి సలహాలతో మరి మనందరినీ కూడా అలరిస్తున్న ముఖ్య సలహాదారు బేతినేని కవిత గారికి, అలాగే కాళ్ళ నాగేంద్ర గారికి కూడా, ఆయన కూడా చాలా చక్కగా మాట్లాడతారు. ఇద్దరు కూడా చాలా చక్కటి సలహాలు ఇస్తూ ఉంటారు మనకి వారు. అలాగే ఇప్పుడు మండల ఇన్ఛార్జీలు కూడా వారి వారి విధులను మంచిగా చేస్తూ మన స్వరమాధురి గ్రూప్ని బెస్ట్ గ్రూప్గా విజయపదం వైపు అడుగులు వేయించాలని నేను నా వంతు కృషిగా నేను కూడా సహాయం చేస్తానని, అందరూ కూడా చెయ్యాలని మన వంతు కృషిగా నేను కోరుకుంటున్నాను. జై స్వరమాధురి, జై జై స్వరమాధురి.
Thank you అక్క, చాలా బాగా వివరించారు. మన స్వరమాధురి ఒక దేవాలయం. ఉదయాన్నే ఒక పాట ప్రసాదంగా తీసుకెళ్తున్నాము, భగవంతుని దగ్గర పెడుతున్నాము. కానీ ఆ ప్రసాదం మనం టేస్ట్ చేయకపోతే ఆ ప్రసాదం ఎలాగుందో భగవంతునికి ఎలా తెలుస్తుంది, మనకి ఎలా తెలుస్తుంది? అందుకే మనం పాడిన పాటకి విశ్లేషణ చెప్తేనే కదా దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. Thank you అక్క, చాలా బాగా చెప్పారు. ఓకే, కానీ ఇందులో కొంతమంది విశ్లేషణ అనగానే మనల్ని కోపంగా చూస్తుంటారు. ఎవరో తెలుసా? వాళ్ళని మనం గుర్తు చేసుకోలేదు. ఎవరై ఉంటారు, ఎవరు చెప్తారు? విశ్లేషణ టీం, మన విశ్లేషణ టీం కోఆర్డినేటర్ కాళ్ళ నాగేంద్ర గారు. అలాగే ఈ విశ్లేషణని ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా అని నిజం చెప్పాలంటే అందరూ పిల్లలే, నాకు తెలిసి చాలా బిజీగా ఉన్న వాళ్ళే విశ్లేషణ టీం వాళ్ళు. చక్కగా ప్రతిరోజు వాళ్ళ డ్యూటీ టైం టేబుల్ ప్రకారం జాయిన్ అయ్యి ఎంతో చక్కని విశ్లేషణలు అందిస్తున్నారు. మీకు కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదములు. అలా చక్కగా అందరినీ ఎంగేజ్ చేస్తారు కదా, మీ యొక్క ముఖ్య ముఖ్య అభిప్రాయం ఒకసారి మాకు తెలియజేయండి.
స్వరమాధురి అంటే చాలా ఇష్టం అండి నాకు. స్వరమాధురి అంటే చాలా ఇష్టం. స్వరమాధురి సభ్యులన్నా ఇంకా ఇంకా ఇష్టం. రోజు వాయిస్ షాప్లో ఉంటాను అంటే దేనికంటే నేను అందరినీ పరిచయం చేసుకొని అందరి పేర్లు అడుగుతాను. ఎవరు జాయిన్ చేశారండి మిమ్మల్ని, ఎలా ఎవరు చేశారు ఏంటి. నేను మాది ఒక కిరాణా షాప్ అండి. షాప్లో ఉండుకుంటానే నేను అలా అందరినీ పలకరిస్తూ ఉంటాను. అందరికీ జై శ్రీరామ్ చెప్తాను. అందరినీ పరిచయం చేసుకుంటాను.
చాలా బాగా చెప్పారండి. అంటే మన స్వరమాధురిలోకి ఎంతమంది సభ్యులు వచ్చినా కానీ రిసీవర్ అందరినీ రిసీవ్ చేసుకొని చక్కగా మంచిగా పలకరిస్తూ ఉంటారు. అది చాలా మంచి గుడ్ జాబ్ అండి మీకు. అలాగే నెక్స్ట్ మన మీ పేరు చెప్పండి. మీ పేరు? మల్లేశ్వరి గారు. అందరికీ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నమస్కారం.
జై శ్రీరామ్ అండి. స్వరమాధురి కుటుంబ సభ్యులకు, పెద్దలకు, గురువులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లేశ్వరి అండి, సత్తుపల్లి. స్వరమాధురిలో మంచి మంచి పాటలు పాడుతూ ఉన్నారండి అందరూ. మేము ఈ మధ్యనే జాయిన్ అయ్యామండి. ఉమా మహేశ్వరి గానామృతంలో టాస్క్ గెలుచుకున్నామండి మేము. చాలా సంతోషంగా ఉందండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. నా పేరు ములగలపల్లి పద్మ, సత్తుపల్లి అండి. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ, పెద్దలకి, నా తోటి గాయని గాయనులకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు తపన ఫౌండేషన్ సందర్భంగా ఇక్కడ కలవటం జరిగింది ఇంతమంది ఫ్రెండ్స్ని. ఇందులో ఎవరు ఎవరు కూడా నాకు తెలియదు. ఈ గ్రూప్ ద్వారాగా నాకు అందరూ ఈ రోజే పరిచయం అయ్యారు. చాలా సంతోషంగా ఉందండి. రోజుకు ఒక పాట పాడుతున్నాము, సాయంకాలం విశేషంగా చెప్తున్నాము. అనుకోకుండానే మన పాట పాడాక మన తర్వాత ఎవరు పాట పాడారు, ఏ పాట పాడారని చెప్పేసి చూసుకుంటున్నాం. ఖాళీ టైం అంతా పాటల మీదనే పోతుంది దృష్టి. సాయంత్రం విశేషం మనం చెబుతున్నాము. మన కింద పాడిన వాళ్ళకి, మన పైన ఉన్న వాళ్ళు మనకి చెబుతున్నారు. ఒకళ్ళు ఎవరైనా చెప్పకపోతే కారణం ఏంటంటే వాళ్ళకి ఏమన్నా పనిలో ఉండి కానీ ఏదైనా ఊరెళ్ళి కానీ చెప్పలేకపోతున్నారేమో. ఏమైనా అవకాశం ఉన్నంత వరకు చెప్పాలని కోరుకుంటున్నానండి. అంతే, ఏమి లేదు. అందరికీ జై శ్రీరామ్ అండి. జై స్వరమాధురి.
తదుపరి మన మండలం సత్తుపల్లి మండలం ఇన్ఛార్జ్ గారు మల్లూరి భారతి గారు, మీరు ఇన్ఛార్జ్ అయిన తర్వాత మీ ఆనందం ఎలా ఉందో మాతో పంచుకోవాలి. అలాగే మీరు ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు, ఏమైనా ఒక రెండు మాటలు.
స్వరమాధురి గ్రూప్ సభ్యులకు, పెద్దలకు నా నమస్కారం అండి. నా పేరు మల్లూరి భారతి, సత్తుపల్లి. ఈరోజు మా కోడలికి ఈ వారం, పోయిన వారం తపనా ఫౌండేషన్ టాస్క్లో మా కోడలు విజేతగా నిలిచింది. నాకు చాలా సంతోషంగా ఉందండి. మా కోడలు జాయిన్ చేసి 10 రోజులు అవుతుందండి. నేను నా వంతు నేను సహాయం చేస్తానండి. నేను చాలామంది జాయిన్ చేశాను మా వాళ్ళందరినీ. నేను చేయాల్సిన ఏదైనా చేస్తాను, చేయగలిగితే కూడా ఏ సహాయమైనా చేయగలనండి. మీకు ఏ సహాయం చేయాలన్నా చేస్తాను. జై శ్రీరామ్.
జై జై స్వరమాధురి.
జై స్వరమాధురి.
జై జై స్వరమాధురి.
చెప్పండి చెప్పండి చెప్పండి, రెండు మాటలు చెప్పండి.
మీరు ఈ వయసులో కూడా చక్కగా పాటలు పాడుతున్నారు.
మీరే చెప్పాలి మాకంటే ఎక్కువ.
మీకు ఎలా అనిపిస్తుంది, ఏంటి మీకు ఎలా ఉంది స్వరమాధురి?
స్వరమాధురి సభ్యులకు, డైరెక్టర్ గారికి అందరికీ నా నమస్కారం. స్వరమాధురి అంటే మన కంఠం టేస్ట్, కంఠం టేస్ట్. ఈ టేస్ట్ ఎలా ఉండేది, ఒకడు చూసి ఒకడు, ఒకడు చూసి ఒకడు పాడాలని కుతూహలంగా ఉండేది. కుతూహలంగా ఉంచేది మన మనసు.
స్వరం మాధుర్యం.
అసలు అదే తెలిపింది, అదే నా ఉద్దేశం.
భారతి గారు మమ్మల్ని ఆహ్వానించినందుకు, నాకు తెలుగు సరిగ్గా రాదు, మధ్యలో సరిగ్గా మాట్లాడలేను. మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే అందరం మనం ఇక్కడ ఇలా కలుసుకున్నాము. ఇంకా మళ్ళీ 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 మనకి తపన టాస్క్ లో విజేతలు కావాలని అందరం ఇలా కలుసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మనం మర్చిపోవాల్సింది ఏంటంటే తపన గారికి కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం అందరమును. ఇంత చక్కని అవకాశం, మా పాటలు పాడుతున్నాము, మా పాటలకి ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. ఈ తపన టాస్క్ అనేది టాస్క్ లో విజేత కావాలనే ఆలోచనతో కూడా చాలా మంది చక్కగా పాడుతున్నారు. అంటే వాళ్ళకి భక్తి లేదని కాదు, రెండు రకాలు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మరి అందరికీ కూడా రావాలి అంటే ఇది ఒక ఆశీస్సులు, తపన గారి ఆశీస్సు అనమాట. మనం పాట పాడాము అంటే ఎప్పుడో వింటూ ఉండేదాన్ని, పుట్టపర్తి బాబా గారు వచ్చి అక్కడక్కడ ఆశీస్సులు ఇస్తారు అన్నట్టుగా వారానికి ఒకరికి ఒకసారి, వారానికి ఒక్కరికి మాత్రమే ఆయన ఆశీస్సులు అందిస్తున్నారు. అంటే భగవంతుని ఆశీస్సులు మనకు అందుతున్నాయి. చాలా సంతోషంగా ఉందండి. మనస్ఫూర్తిగా మరొకసారి మన గురువు గారికి, సుగంధం గారికి, అలాగే అధ్యక్షులు గారికి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదములు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్ అండి. ఇవాళ ఇంత చక్కని కార్యక్రమం మన ముఖ్య సలహాదారులు కవిత గారు ఉంటే చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంటుంది. తను ఏదైనా చాకచక్యంగా చెప్పగలుగుతుంది, చాలా అందంగా ఎంటర్టైన్మెంట్ గా మనసుకి హత్తుకునేలాగా ఏ కార్యక్రమాన్నైనా తను చేయగలదు. ఏం చేద్దాం కవితమ్మ అని అడిగాము మేము ఒకరు గారు కలిసి. అడిగితే ఏదో ఒక ప్లాన్ చేద్దాం, కానీ అప్పటికప్పుడు 1 గంట 1 గంట ఆ టైంలోనే అనుకొని ఏదో ఒకటి నువ్వు చేయగలవు కవితమ్మ, ఏంటంటే నేను అప్పుడు తీసుకొస్తాను లేక అని చెప్పింది.
టైం దొరికింది.
ఇప్పుడు ఇలా పురమాయించేసి ఇలా చెప్పింది. మీకు చాలా ధన్యవాదాలు కవితమ్మ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై స్వరమాధురి, జై స్వరమాధురి, జై శ్రీరామ్ అండి.
10 నిమిషాలు అయ్యాయి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. జై స్వరమాధురి, జై స్వరమాధురి, జై స్వరమాధురి. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. పోయిన వారం తపన ఫౌండేషన్ వారు తీసినటువంటి డ్రాలో మన సత్తుపల్లి వాసి అయిన మల్లూరు స్వప్నిక గారికి అవార్డు రావడం జరిగింది. ఈ రోజున డ్రా మల్లూరు స్వప్నిక గారితో తీపియడం జరుగుతుంది. ఇందుకు గాను మా సత్తుపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి స్వరమాధురి గ్రూప్ సభ్యులందరూ కూడా ఈ మల్లూరి స్వప్నిక గారింటికి విచ్చేయడం జరిగింది.
నేను తర్వాత చేస్తాను.
అందువల్ల మేమందరం కూడా వారికి శుభాభినందన తెలుపుకుంటూ ఈ యొక్క డ్రాని మా అందరి ఆధ్వర్యంలో స్వప్నిక గారి చేతుల మీదుగా తీయబడుతుంది. అందరికీ కూడా మరి ఒకసారి స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. మల్లూరి స్వప్నిక గారు, మీరు మాట్లాడండి.
స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులకు నమస్కారం. గత వారం తపనా ఫౌండేషన్ టాస్క్ నాకు రావడం వల్ల ఈ వారం టాస్క్ తీసే కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు భగవన్నామస్మరణ చేసుకునే భజన భక్తుల కోసం వారానికి 1000 పదహారు నగదు బహుమతి పంపిస్తున్న తపనా ఫౌండేషన్ చైర్మన్ తపనా చౌదరి గారికి నా ధన్యవాదాలు అండి. స్వరమాధురి గ్రూప్ వ్యవస్థాపకులు గురువు గారు గొంతు ఉమామహేశ్వరరావు గారికి, అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ సువర్ణ రాంబాబు గారికి, అధ్యక్షులు ముల్లంగి విలాస్ కుమార్ గారికి, ఉపాధ్యక్షులు ఆకులు కవిత గారికి, ముఖ్య సలహాదారు బేతిని కవిత గారికి, గౌరవ సలహాదారు కాల నాగేంద్ర గారికి, తదితర సభ్యులందరికీ నా ధన్యవాదాలు అండి.
అందరూ కూడా క్లాప్స్ కొట్టండి. స్వప్నిక గారు డ్రా తీస్తున్నారు. ఈనాటి అదృష్టవంతులు ఎవరనేది మరికొద్ది సెకండ్లలో తెలుసుకోనుంది. మంచి కలపండి స్వప్నిక గారు. స్వప్నిక గారు డ్రా తీశారు.
రమాదేవి, ఎస్ రమాదేవి, ఏలేశ్వరం.
ఎస్ రమాదేవి గారు, ఏలేశ్వరం గారు ఈ రోజున ఈ వారం టాస్క్కి విజేతగా నిలిచారు. వారికి తపన ఫౌండేషన్ వారు 1116 చెల్లించనున్నారు. నిజంగా చాలా అదృష్టవంతులండి ఎస్ రమాదేవి గారు, ఏలేశ్వరం. మా సత్తుపల్లి గ్రూప్ తరఫున మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. ఇక బేతినేని కవిత గారు ఒక నిమిషం మాట్లాడతారండి.
అందరూ ఒకసారి కంగ్రాట్స్ చెప్పండి, గట్టిగా క్లాప్స్ కొట్టి.
కంగ్రాట్స్ రమాదేవి గారు.
జై స్వరమాధురి, జై జై స్వరమాధురి, జై జై స్వరమాధురి.
జై జై స్వరమాధురి. జై జై స్వరమాధురి.